రాజధాని హైదరాబాద్ టు ఉత్తర తెలంగాణ కనెక్టివిటీపై స్పెషల్గా ఫోకస్ పెట్టారు సీఎం రేవంత్ రెడ్డి. ఐదు ఉత్తర తెలంగాణ జిల్లాలకు అత్యంత వేగంగా చేరుకునేలాగా రూట్లన్నీ క్లియర్ చేస్తోంది కొత్త ప్రభుత్వం. ఇందుకోసం రెండు కారిడార్లను సిద్ధం చేస్తోంది. ఈ రెండు రెండు గేట్వేలుగా మారబోతున్నాయి ఉత్తర తెలంగాణకు. మొదటిది హైదరాబాద్ కరీంనగర్ రాజీవ్ రహదారికి అనుసంధానంగా రాబోయే ఎలివేటెడ్ కారిడార్. ఇటీవలే కేంద్రం లైన్ క్లియర్ చేయడంతో నిర్మాణంపై దృష్టి పెట్టింది రేవంత్ సర్కార్. పారడైజ్ నుంచి ఓఆర్ఆర్ జంక్షన్ వరకు పద్దెనిమిది కిలోమీటర్ల మేర సాగే రాజీవ్ రహదారిని టచ్ చేస్తుంది ఈ కారిడార్. ఇది పూర్తయితే కుత్బుల్లాపూర్, మేడ్చల్ పరిసర ప్రాంతాలు హైటెక్ సిటీతో సమానంగా అభివృద్ధి చెందే ఛాన్స్ ఉందని చెప్తోంది రేవంత్ సర్కార్. హైదరాబాద్ నుంచి సిద్దిపేట, నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ వైపు వెళ్లే వారికి ఇదొక గుడ్ న్యూస్ కాబోతోంది. ఇక మీదట ఈ జిల్లాల వారు ట్రాఫిక్ ఫ్రీ జర్నీ చేసుకోవచ్చు. ఇక రెండోది మేడ్చల్ జాతీయ రహదారికి కనెక్ట్ అయ్యే విధంగా double decker elevated corridor C M Revanth చేతుల మీదుగా శంకుస్థాపన జరుపుకోబోతోంది. పదిహేను వందల ఎనభై కోట్ల ఖర్చుతోటి ఐదు వంద ఐదు పాయింట్ మూడు కిలోమీటర్ల పొడవునా నిర్మించే ఈ road cum metro rail corridor ఉత్తర తెలంగాణకు మరొక ఎంట్రీ పాయింట్ కాబోతోంది. జంట నగరాలతో పాటు ఉత్తర తెలంగాణలోని ఐదు జిల్లాల ప్రజలకు, జంట నగరాల్లో వాహనదారులకు ఇది గుడ్ న్యూస్. ఆరు లేన్లలో నిర్మించే ఈ కారిడార్ నిర్మాణంతో ఎన్హెచ్ ఫార్టీ ఫోర్కి ఒక మహర్దశ పట్టే ఛాన్స్ ఉంది. ఈ ఎలివేటెడ్ కారిడార్ మరో స్పెషాలిటీ ఏంటంటే రోడ్డు మార్గంతో పాటు మరికొన్ని రోజుల్లో ఇక్కడ మెట్రో లైన్ కూడా నిర్మిస్తారు. ఈ రకంగా నగరంలో ఇది తొలి డబుల్ డెక్కర్ కారిడార్ కాబోతోంది. హైదరాబాద్, సికింద్రాబాద్తో పాటు మేడ్చల్ మల్కాజిగిరి, మెదక్ కామారెడ్డి, నిర్మల్ ఆదిలాబాద్ మీదుగా సాగే ఎన్హెచ్ ఫార్టీ ఫోర్పై ఇక ట్రాఫిక్ నరకం ఉండబోదన్నమాట. సికింద్రాబాద్లోని ప్యారడైజ్ జంక్షన్ నుంచి మొదలై తాడ్బండ్ జంక్షన్, బోయినపల్లి జంక్షన్ మీదుగా డైరీ ఫామ్ రోడ్డు దగ్గరకు ఇది వెళ్ళి అక్కడ ముగుస్తుంది. ఈ కారిడార్లో మరొక కీలకమైన అంశం ఏంటంటే ఆరు వందల మీటర్లు నిర్మించే అండర్ గ్రౌండ్ టన్నెల్. సో ఈ రెండు కారిడార్లు సిద్ధమైతే ఉత్తర తెలంగాణ టు హైదరాబాద్, హైదరాబాద్ టు ఉత్తర తెలంగాణ ఇక బేఫికర్గా ప్రయాణించవచ్చు అన్నమాట.
నిరంతరం రద్దీగా ఉండేటటువంటి జంక్షన్లో తాడుబండ జంక్షన్ ఎప్పుడూ ఉంటుంది. ఇప్పుడు ఎలివేటెడ్ కారిడార్ రావడంతో కూడా ఇక్కడ ఉన్నటువంటి వాహనదారులు కాస్త ఊరటగా ఫీల్ అవుతూ ఉన్నారు. ప్రస్తుతం మనం తాడుబండ జంక్షన్ దగ్గర ఉన్నాము. మన స్ట్రైట్ గా కనిపించేటటువంటిది కంటోన్మెంట్ జంక్షన్. అయితే ఆ కంటోన్మెంట్ దగ్గర కూడా ఉన్నటువంటి గతంలో ఏవైతే కొన్ని నిబంధనలు రావడంతోనే కాస్త ఈ ఎలివేటెడ్ కారిడార్కి సంబంధించి ఆలస్యం అయిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అప్పుడు ఈ అంశానికి సంబంధించి పలుమార్లు చర్చించడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు మాత్రం ఈ ఎలివేటెడ్ కారిడార్ రావడంతో కూడా ఇక్కడ ఉన్నటువంటి వాహనదారులు మాత్రం ఇకనైనా తమ ట్రాఫిక్ కి సంబంధించినటువంటి కష్టాలు నెరవేరబోతున్నాయని మాత్రం ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు.
సో ఇలా రాజధాని హైదరాబాద్ టు ఉత్తర తెలంగాణ కనెక్టివిటీపై స్పెషల్ ఫోకస్ పెట్టారు సీఎం రేవంత్ రెడ్డి. ఐదు ఉత్తర తెలంగాణ జిల్లాలకు అత్యంత వేగంగా చేరుకునేలాగా రూట్లన్నీ క్లియర్ చేస్తోంది కొత్త ప్రభుత్వం. ఇందుకోసం ఈ రెండు కారిడార్లని సిద్ధం చేస్తోంది. ఈ రెండు రెండు గేట్వేలుగా మారబోతున్నాయి ఉత్తర తెలంగాణకు. హైదరాబాద్ కరీంనగర్ రాజీవ్ రహదారికి అనుసంధానంగా రాబోయే ఎలివేటెడ్ కారిడార్ ఇటీవల కేంద్రం లైన్ క్లియర్ చేయడంతో ఈ నిర్మాణంపై దృష్టి పెట్టింది రేవంత్ సర్కార్. పారడైజ్ నుంచి ఓఆర్ఆర్ జంక్షన్ వరకు పద్దెనిమిది కిలోమీటర్ల మేర సాగి రాజీవ్ రహదారిని టచ్ చేస్తుంది ఈ కారిడార్.